ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల తల్లి కాబోయే మహిళలు గచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ వహించాలి. ఉమ్మడి వ్యాపారాలను ఊహల ఆధారితమైన పథకాల్లోనూ పెట్టుబడి పెట్టకండి. స్నేహితుడు సహాయపడుతూ చాలా సమర్థిస్తూ ఉంటాడు. మీ ప్రియమైన వ్యక్తి చికాకుకు గురి అవ్వడం జరగవచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఆఫీస్లో ఈ రోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గరి వారితో వాగ్వాదానికి దిగటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది. మీ బెటర్ హాఫ్ ని తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తనకి ప్రాధాన్యత ఏమీ లేదని బాధపడవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని నవగ్రహ దేవాలయాల్లో ప్రదక్షిణలు చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.